పావని గారు, పావని గారు,
అప్పుడు ప్రజలు మీ అంట వస్తారు.
అన్న యాంకర్ గారు, మూర్తి గారు, అదే మూర్తి గారు సార్ గారు మాట్లాడింది విన్నాను.
మీ మీ ప్రతిపక్ష నేత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్
అదే శాసనసభలో ఇచ్చిన హామీల మీద, ఆరు గ్యారంటీల మీద, నాలుగు వందల ఇరవై హామీల మీద మాట్లాడుతుంటేనే వాళ్ళు యథేచ్ఛగా మైకులు కట్ చేస్తున్నారు. నిన్న సునీత లక్ష్మారెడ్డి గారు ఏదన్నా మాట్లాడిండ్రంటే కేసీఆర్ గారు ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు అని మాట్లాడితే ఏం చేసిండ్రో వివరిస్తుంటే స్పీకర్ గారు కూడా మీ మాటలు నాకు వినబుద్ధి అయితే లేవు అని అన్నాడు. ఇట్లుంది శాసనసభలో ఏది మాట్లాడినా కూడా మైకులు కట్ చేయడం, ఆ ప్రతిపక్షంలో ఉన్న నాయకులకు బీజేపీ వాళ్ళకి కానివ్వండి, బీఆర్ఎస్ వాళ్ళకి కానివ్వండి టైం ఇవ్వకపోవడం, తొక్కేస్తున్నారండి ప్రశ్నించేటోళ్ళను. అక్కడ తొక్కేస్తున్నారు, బయట ప్రశ్నించేటోళ్ళను పెట్టి జైళ్ళ పాలు చేస్తున్నారు.
అట్లా కాదు పావని గారు, అసలు ప్రధానంగా ప్రశ్నించాల్సినటువంటి కేసీఆర్ గారే సభలో ఉండకుండా పోతున్నారు కదా.
ఇప్పుడు ప్రధానంగా ప్రశ్నించే అటువంటి కేసీఆర్ గారే సభలా లేరు లేరు అనేది మాట్లాడుతున్నారు కదా. సభలో ఎందుకు లేరు? ఆయనకు సమబుద్ధి గల నాయకులు ఎవరన్నా ఉన్నారా అండి? గౌరవం ఇచ్చిపుచ్చుకునేటోళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఇదేంటండి ఇదే ఇది కొత్తగా మాట్లాడుతున్నారు,
వంద
నాకు కూడా చాలా వింతగా
కొత్తగా
అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు
అనిపిస్తుంది.
మాట్లాడుతున్నారు, కొత్తగా మాట్లాడుతున్నారు.
అరవై ఏళ్ళు ఎవరికి సాధ్యం కాని విషయాన్ని, అరవై ఏళ్ళు ఎవరికి సాధ్యం కాని
No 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 no
అట్లా కాదు పావని గారు,
వాటి Telangana
no no no
Pavani గారు ఇప్పుడు సరే
రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నేత ఆయన ఆయన మీద ఎలాంటి మాటలు మాట్లాడిండ్రో మనం విన్నాం కదండి.
సరే
లాగులల్లో తొండలు జోరగొడతాం, పేగులు తీసి మెడలేసుకుంటాము, అణుబాంబులు అయి వెళ్తాము, అసెంబ్లీలోనే ఏ విధంగా మాట్లాడిండ్రో విన్నాం కదండి. ఆయన గౌరవాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు అక్కడ. ఏ ముఖ్యమంత్రి అయినా ఈ విధంగా మాట్లాడతారా అండి?
సరే పావని గారు, సరే ఇప్పుడు
కాళేశ్వరం అన్నారు, విద్యుత్ శాఖ అన్నారు, నీళ్ళల్లో స్కామ్ అన్నారు, ఆ స్కామ్ అన్నారు, ఈ స్కామ్ అన్నారు. ఏ స్కామ్ అన్నా నిరూపించిండ్రా ఇంతవరకు? తొంభై వేల కోట్ల వ్యయంతో కాళేశ్వరం ప్రాజెక్టు కడితే లక్ష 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 కోట్ల వ్యయంతో కట్టిండ్రు అనేసి బురద జల్లే ప్రయత్నాలు చేసిండ్రు. ఆ పది లక్షల కోట్ల అప్పులు చేసిండ్రు అన్నారు. నిన్న పార్లమెంట్ ల నివేదిక ఆధారంగా నాలుగు లక్షల కోట్ల అప్పులు చేసిండ్రు కేసీఆర్ గారు. అది బయటకు వచ్చింది. ఆయన సృష్టించిన ఆస్తుల గురించి మాట్లాడతలేరు, ఆయన చేసిన అభివృద్ధి గురించి మాట్లాడతలేరు, ఆయన తీసుకొచ్చిన తెలంగాణ గురించి మాట్లాడతలేరు. ఏమైనా ఆయన మీద బురద జల్లే ప్రయత్నాలు, ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు ఏంటి ఇవి?
అట్లా కాదు పావని గారు, సరే సరే కానీ ఒక్క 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 మాట అండి, ఒక్క మాట.
ఒక్కొక్కటి పొరలు జరుగుతున్నాయండి. ఒక్కొక్కటి
ఇప్పుడు తెలంగాణ ప్రజలు నూట పది మంది ఎమ్మెల్యేలను గెలిపించారు. వాళ్ళల్లో మరి కేసీఆర్ గారికి సమవుజ్జి లేకపోతే మనం ఏం చేస్తాం? ఇంకా ఆయన బాధ్యతగా ఆయన ప్రతిపక్ష నేతగా వెళ్ళాలి. ఆయనకి సమవుజ్జి లేదంటే ఇంక అసలు అది నా నా అసలు అంటే ఏంటి ఇప్పుడు మీకు మీరు మీరు అనుకుంటే
సమవుజ్జి ఏంటండి అయ్యా? సమవుజ్జి అనేది ఉండదండి. సమవుజ్జి అనేది ఏంటండి?
అంటే సంస్కారం సంస్కారవంతులు, సంస్కారం ఇచ్చి పుచ్చుకునేటోళ్ళు దాంట్లో ఒక్కరు కూడా లేరు.
సరిపోతుంది సమవుజ్జి అని?
రిజైన్ చేసేయండి, రిజైన్ చేసేయాలా, రిజైన్ చేసేసేయాలి,
రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడుతున్నారు, గారు ఏ విధంగా, ఎవరు వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారండి.
రిజైన్ చేసేసేయండి. సమవుజ్జి లేనప్పుడు రిజైన్ చేసేసేయండి. ఇంకో కేటీఆర్ గారిని చేయండి ప్రతిపక్ష నాయకుడుగా, కే మళ్ళీ లేకపోతే హరి హరీష్ రావు గారిని చేయండి.
అరే మీరు మేము మేము ఓట్లేస్తే మేము ఓట్లేస్తే మీరు ఎమ్మెల్యే అండి.
అది మా పార్టీ నిర్ణయము, చేస్తారు కావచ్చు, రాబోయే రోజుల్లో చేస్తారు కావచ్చు.
సమవుజ్జి ఏందండి? సమవుజ్జి ఇదేమన్నా ఇదా?
ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఆయన కనుసల్లలనే ఆయన కనుసల్లలనే నడుస్తుంది. కేటీఆర్ కానివ్వండి, హరీష్ రావు గారు కానివ్వండి, ఎవరైనా ఆయన సమాధానాలు అంటే ఆయన ఏవైతే అవే సమాధానం, అవే
లేదు, మీరు అలా సమర్థించకూడదు, మీరు అలా సమర్థించకూడదు.
రైట్, సరేలేండి, సరే టాపిక్ డీవియేషన్ ఉంది.
క్వశ్చన్స్ అడుగుతున్నారు.
వెంకటరెడ్డి.